Superstar rajinikanth ఆరోగ్యంపై ఇప్పుడు ఆయన అభిమానుల్లో ఆందోళన నెలకొంది. అసలు ఆయనకి ఏమైందో అర్థం కాక ఫ్యాన్స్ పూజలు మొదలుపెట్టారు. దాదాపు పదేళ్ల నుంచి రజనీకాంత్ పదే పదే ఆసుపత్రికి వెళ్లడం ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. ఆయన రాజకీయాల్లోకి రాకపోవడానికి ప్రధాన కారణం కూడా ఆరోగ్యమే అనే వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. ఇక మంగళవారం రజనీకాంత్ తీవ్రమైన కడుపు నొప్పి కారణంగా ఆసుపత్రిలో జాయిన్ అయ్యారని వార్తలు వచ్చాయి. ఆయనకు ఆపరేషన్ కూడా వైద్యులు నిర్వహించారని తెలియడం ఫ్యాన్స్ని కంగారు పెట్టింది. ఇప్పుడు డెబ్బై మూడేళ్ల రజనీకాంత్ భారీ బడ్జెట్ సినిమాలను కూడా ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాల షూటింగ్లో కూడా లైన్లో ఉన్నాయి. ఈ సమయంలో ఆయనకు అనారోగ్యం అనే వార్తలు అటు నిర్మాతలను కూడా భయపెట్టాయనే మాట వాస్తవం. ఈ నేపథ్యంలో అసలు ఆయనకి ఏమైంది అనేది అపోలో ఆసుపత్రి ఓ ప్రకటన చేసింది. Rajinikanth thirty September twenty twenty ఫోర్న గ్రీమ్స్ రోడ్లోని అపోలో హాస్పిటల్స్లో జాయిన్ అయ్యారని, ఆయన గుండె నుంచి బయటకు వచ్చే ప్రధాన రక్తనాళంలో వాపు వచ్చిందని, దీనికి శస్త్రచికిత్సతో కాకుండా ట్రాన్స్ క్యాథెటర్ పద్ధతి ద్వారా చికిత్స చేశామని తెలిపారు. Senior interventional cardiologist doctor Sai Satish బృహదమనిలో స్టంట్ను ఏర్పాటు చేశారని, ఆ వాపు పూర్తిగా తగ్గిందని పేర్కొన్నారు. ఎండోవాస్కులర్ రిపేర్ చేసినట్లు అపోలో ప్రకటించింది. ప్రణాళికాబద్ధంగా ఆ ప్రక్రియ సాగిందని, శ్రేయోభిలాషులు అభిమానులు ఏ మాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, రజనీకాంత్ ఆరోగ్యం నిలకడగా ఉందని, రెండు రోజుల్లో ఆయన ఇంటికి వెళ్ళిపోతారని పేర్కొన్నారు. ఇక రజనీకాంత్ త్వరగా కోలుకోవాలని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు.